ఎండాకాలం, వర్షాకాలం, చలికాలంకి సంబంధం లేకుండా tea తాగే అభిమానులకి కడక్కన tea అనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను. Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు మసాలా టీకి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ నీరు, సేమ్ గ్లాస్లో అర గ్లాస్ పాలు, చిక్కటి పాలు అర గ్లాసు. ఈ క్వాంటిటీ వచ్చి మూడు కప్పులు అవుతుంది, ముగ్గురికి సరిపోతుంది. అర గ్లాస్ పాలు తీసుకున్న తర్వాత అల్లం ఒక ఇంచు, ఏలక్కి ఒకటి, చెక్క వన్ ఇంచు, రెండు మిరియాలు, రెండు లవంగాలు. tea పొడి వచ్చి మనకి ఒక టేబుల్ స్పూన్ చాలండి. పంచదార మూడు కప్పులు tea చేస్తున్నాం కాబట్టి మూడు కప్పులు పంచదార తీసుకోవాలి. తర్వాత వచ్చి మనం ఆ మసాలా tea అన్నాం కదా, దానికి మనం కొంచెం దంచుకుంటే అందులో ఒక మసాలా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా హోల్ ఉండలేకుండా కొంచెం కచ్చాబిచ్చిగా దంచుకొని వేసినామంటే ఆ ఫ్లేవర్ అనేది మసాలా టీకి వచ్చి తాగేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కచ్చాబిచ్చిగా దంచుకోవాలి, నైస్గా దంచకూడదు, పేస్ట్ లాగా దంచకూడదు, ఓకేనా? ఇలా కచ్చాబిచ్చిగా ఉండాలి, చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి అందులో ఒక గ్లాస్ నీరు తీసుకున్నాం కదా, వేసుకొని ఒక టేబుల్ స్పూన్ tea పొడి వేసుకొని మనం కచ్చాబిచ్చా దంచిన మసాలాలు వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం tea చేసేటప్పుడు బాగా మరగాలండి. ఇప్పుడు అందులో మూడు టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. tea ఎప్పుడు మనం తాగాలంటే బాగా మరిగితే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. మరిగిందా వడబెట్టామా తాగామా అనకూడదు, బాగా మరగాలి. ఒక పది నిమిషాలు మరగాలండి. మరిగిన తర్వాత ఇందులో ఇప్పుడు పాలు వేసుకోవాలి. పాలు ఎప్పుడు చిక్కగా ఉండాలి, tea అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు వేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు బాగా మరగాలి, గుర్తుపెట్టుకోండి. పాలు వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా పొంగిందా మనం వడబెట్టామనకూడదు. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిందంటే మనకి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. tea పొడి కలర్ వచ్చింది వడబెట్టేస్తాం అనకూడదు. ఆ tea పొడితో బాగా మరిగిన తర్వాత ఇలా ఒక స్టీల్ గ్లాస్లో వడబెట్టుకోండి. స్టీల్ గ్లాస్లో ఎందుకు చెప్తున్నానంటే తర్వాత మీరు వీడియో కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా వడబెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్ నుండి ఈ గ్లాస్కి మనం తొరుపుతూ ఉంటే ఆ మసాలా చాయ్లోనే ఒక నురగ అనేది వస్తుంది. ఆ నురగ వస్తే మసాలా టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు tea రెడీ అయిపోయింది. దాంతోపాటు బిస్కెట్ ఉంటే చాలా బాగుంటుంది కదా. chai బిస్కెట్ కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అప్పుడప్పుడు వర్షం పడుతుంది, బాల్కనీలో కూర్చొని చాయ్తో పాటు గరం గరం బజ్జీలు ఉంటే బాగుంటుంది. కాకపోతే కొన్ని టైంలో మనకు పేషెన్స్ అనేది ఉండదు. అలాంటప్పుడు బిస్కెట్తో అడ్జస్ట్ చేసుకుందాం. మసాలా టీలో ఇలా బిస్కెట్ ముంచుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలాగే చేస్తారా? నాలాగా tea అభిమానులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఇలాగ సేమ్ క్వాంటిటీలో మసాలా టీ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sushanthi vlogs. Signing off me sushanthi. ఓకేనా? బాయ్.